Prabhas గారిని చాలా రోజుల తర్వాత వేరియేషన్స్ లో ఆ కామెడీ టెక్స్చర్ తోటి చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. విజువల్ వండర్ అయితే కనిపించింది అని చెప్పొచ్చు. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే చాలా చాలా బాగుంది. తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్దరిపోయిందని చెప్పొచ్చు. అండ్ ప్రభాస్ గారు చాలా గెటప్స్ లో మనం చూస్తున్నాం. కొన్ని సర్ప్రైజెస్ ఉన్నాయి, I don't want to reveal it, ఏంటి ఎలాగా అన్నది. అండ్ జోకర్ గెటప్ అయితే చూపించారు కదా ట్రైలర్ లో, దాంతో చాలా ఇంపార్టెంట్ లీడ్ ఉందన్నమాట. అది మీకు సినిమా చూస్తేనే అర్థమవుతుంది. సో రాజా సాబ్ ఫ్యాన్స్ అందరికీ కూడా పెద్ద ట్రీట్ అని చెప్పుకోవాలి. ఫ్యాన్స్ అందరూ కూడా ఇంట్లో ఒక పండగలాగా జరుపుకుంటారు ఈ రాజా సాబ్ సినిమాని.
ప్రభాస్ ఇలా చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇంకో కొత్తగా చూసాం ప్రభాస్ చాలా.
అంతా వస్తారు. ఏం సినిమా ఇది, ఎలా ఉంది? మైండ్ అన్న చెప్పినట్టు మైండ్ పెట్టి చూస్తే సినిమా అర్థమవుతుంది, ఎట్లా అర్థం కాదు. నిద్ర మబ్బులతో సినిమా రాకండి, లేదంటే ఇంట్లో వండుకోండి. సినిమా మాత్రం మాసు. మా అన్న
Below average.
Super super super. Maruthi direction బాగుంది. హర్రర్ మూవీ లాగా వేరే కొత్త ఎలివేషన్స్, కొత్త లుక్.
కొంచెం లేట్ గా ప్రీమియర్స్ పడ్డాయి కదా, ఎలా?
ప్రీమియర్స్ కొంచెం తెలంగాణలో ఎక్స్పెక్ట్ చేసినంత ఈజీగా ప్రీమియర్స్ రాలేదు. బట్ లేట్ అయినా పర్లేదు, డార్క్ ఫ్యాన్స్ మాత్రం ఒక మంచి అనుభూతి.
డే వన్ మీద ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా
ఏం పడదన్న, పెద్ద హీరో ప్రభాస్లో ఒక pan world pan India hero కాబట్టి ఈ ప్రీమియర్స్ లేట్ కావడం ఆయనకు పెద్ద ఫరక్ ఏం పడదు. కాకపోతే సినిమా మాత్రం సూపర్ ఉందన్న. ఒక డార్లింగ్ టైంలో చూసిన ప్రభాస్ని మళ్ళీ మారుతి గారు చూపించారు. ఆ క్రొకోడైల్ క్రొకోడైల్ ఫైట్ సీన్స్ కావచ్చు, క్లైమాక్స్లో జోకర్ సీన్ కావచ్చు, జబర్దస్త్ పెట్టిండు. పార్ట్ టూ కోసం వెయిటింగ్ అన్న.
హారర్ ఎలిమెంట్స్ సరిపోయినాయా?
బాగున్నాయి అన్న, సూపర్ ఉన్నాయి. ఓకే,
సో ఇది ఇంకొక థౌసండ్ క్రోర్స్ వస్తాయి Prabhas.
Eight hundred to twelve hundred crores మధ్యలో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సినిమా. బాగుందన్న,
బ్రో ఎలా అనిపించింది సినిమా?
బాగుంది.
హర్రర్ కన్నా ఇది ఒక సైకలాజికల్ థ్రిల్లర్ గా చూడొచ్చు మనం. మారుతి ఒక స్టేట్మెంట్ చెప్పాడు, మీ బ్రెయిన్ తో గేమ్స్ ఆడతా అని. ఖచ్చితంగా సెకండ్ హాఫ్ లో చాలా బాగా ఆడాడు అన్న. మేమంటే చాలా డిసప్పాయింటెడ్గా వచ్చాం థియేటర్కి, ఎందుకంటే బయట ఇష్యూ వల్ల మాకు షోస్ ఇవ్వలేదు సరిగ్గా, ఫ్యాన్స్కి ఏంటి ఏం జరుగుతుంది రిలీజ్ అనేది సరిగ్గా లేదు. బట్ సినిమా చూశాక అవన్నీ మర్చిపోయి చాలా సాటిస్ఫైడ్ అన్న. And we are very proud of our Prabhas అన్న. ఎందుకంటే ఇండియన్ సినిమాలో ఎప్పుడూ ఒక కొత్త కొత్త స్క్రిప్ట్స్ చూస్ చేసుకున్నాడు. కల్కి కానీ ఒక సలార్ కానీ, ఖచ్చితంగా ఇప్పుడు కల్కి సలార్ తర్వాత ఇది హ్యాట్రిక్ అవుతుంది.